హాయ్ ఫ్రెండ్స్, డే 3 అన్నమాట సూరత్లో. ఇక్కడ నేను వచ్చేసి ఏంటంటే వీడియో షూట్ స్టార్ట్ చేశానని మా వారేం నిద్రపోయినట్టు యాక్షన్ చేస్తుంటే, మా చింటూ ఏమో ఇదిగో మా శివత్తయ్య వల్లేనండి నాకు ఈ కష్టాలన్నీ, సూరత్ తీసుకొచ్చి ఫుడ్ పెట్టించి ఇదిగోండి ఈ పరిస్థితికి నన్ను తీసుకొచ్చింది అని చెప్తుంది. నిన్నటి వీడియోలో మీరు చూసినట్లయితే గనక మేము చికెన్ బిర్యానీ తిన్నాం, మీకు ఐడియా ఉంది కదా. సో నాకు మా వారికి ఓకే, ఎందుకంటే మేము చికెన్ని హాఫ్ హాఫ్ చేసుకున్నాం. బట్ చింటూకు మాత్రం ఫుల్గా తినమని అయితే ఇచ్చేసామన్నమాట. వాడు చికెన్ తినాలంటే నేను రైస్ తినలేనని రైస్ సగం నాకే పెట్టేశాడు. పాపం చికెనే ఎఫెక్ట్ అయ్యింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఈ బట్టలు చూసారండి ఎలా ఉన్నాయో, ఎంత అందమైన రూమ్ని మేము ఎలా చేసాము అని. కానీ మీరైతే అస్సలు నన్ను తిట్టుకోవద్దు, ఎందుకు అంటే గనక విడిచిన బట్టలు స్నానం చేశాక అవన్నీ అలా పెట్టి ఉంచాము. నార్మల్గా అవన్నీ సర్దాలి, సర్దాక నీట్గా కనిపిస్తుందిలేండి రూము. ఇక ఇక్కడ వచ్చేసి రూప్ టాప్ మీద మాకు చినుకులు పడ్డా తెలియట్లేదండి, అలా కప్పెట్టినట్టు ఉంచారనమాట. దానివల్ల ఏంటంటే వర్షం పడుతుందా లేదా అన్నది కూడా డౌట్గా అనిపిస్తుంది. బాగా శ్రద్ధగా ఇంటే తప్ప వర్షం పడుతుందా లేదా క్లారిటీ ఉండట్లే. ఇక్కడ చింటూకి నా కష్టాలన్నీ చెప్పుకున్నట్టు లూలు మాల్లో జరిగిన ఒక సిచ్యువేషన్ చెప్పుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఒక అమ్మాయి మేము లూలు మాల్లోకి వెళ్తుంటే మా వారిని అలాగే చూసుకుంటూ వెళ్తుంది. ఏంటి బావా నిన్ను అలాగే చూసుకుంటూ వెళ్తుందంటే, ముందు చెప్పొద్దా, నేను వెళ్ళి పలకరించి వస్తాను ఉండు అంటే, లేని పొంది మళ్ళీ కొట్టించుకుందా చేసుకోవద్దులే అరవకుండా రా అని చెప్పాను చింటూ అని చెప్తున్నాను అనమాట. ఇక ఇక్కడ టిఫిన్ ఏం కావాలి అంటే నేను బ్రష్ చేయాలి, కడుక్కోవాలి, అప్పుడు తినాలి, నాకైతే ఇప్పుడు వద్దు, నేను ట్యాబ్లెట్ వేసుకున్నాను అని చెప్తున్నాడు. చాలా లేట్గా లేచాడు పాపం, వాడికి స్టమక్ అప్సెట్ అయిందనమాట, అందుకోసం అనేసి. ఇక మేమిద్దరం చెప్పుకుంటున్నాం ఇక్కడ ఏమేం తెప్పించుకోవాలి ఏంటి అనేసి అనమాట. ఇక వాడిని అదే అంటున్నాను, ఏదో ఒకటి తినరా అంటే, ఏంటి శివత్తయ్య నీ బాధ, నాకు బాగలేదని చెప్తున్నానా, నేను అమ్మకు ఫోన్ చేసి నీ మీదే చాడీలు చెప్తాను, అరవకుండా ఉంటావా లేదా అనేసి అంటున్నాడు అనమాట. అయితే అదిగో మీ సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, మా అత్తయ్య నన్ను ఏం చేస్తుందని చెప్తున్నాడు అనమాట.
నువ్వేం పెట్టుకున్నావు అత్తయ్య?
శాండ్విచ్.
ఏది ఎట్లా వచ్చింది చూపించు.
మామయ్య ఇది గ్రిల్లుడ్ వెజిటేబుల్ శాండ్విచ్ అన్నమాట.
అమ్మ దీంట్లో చాలా ఉన్నాయి. ఇదేంటి బంగాళదుంప స్మెల్ వెరైటీగా ఉంది. దీనికోసం అనేసి గ్రీన్ చట్నీ ఒకటి, సాస్ ఒకటి ఇచ్చారు. పొజిషన్గా తినాలనుకుంటే అసలు లేకితనమే. Not full satisfaction. Okay good అంతే.
తీగుందా, కారంగా ఉందా, చప్పకుందా?
రెండు ఉన్నాయి.
రెండు అంటే
లైక్ కొంచెం స్వీట్నెస్, తర్వాత పెప్పర్ వేసారు. అది
రారా తిందు రారా.
ఇడ్లీ సాంబార్ అండ్ వడ. చింటూకి ఇప్పుడేమొద్దన్నాడు, కొద్దిగా ఆగి ఆర్డర్ పెట్టుకుంటానన్నాడు.
భయపడకు.
చింటూ ఇది ఆలు నాన్న. నానా ఏ ఆలు అండ్ పెప్పర్ వేసి కొంచెం లోపల గ్రీన్ చట్నీ రాసి ఇది చేశారు.
అయ్యో రావట్లేదు కామెంట్స్. బ్లాక్ కలర్స్ కుర్తీ వేసుకొని ఒక వీడియో పెట్టారు, అది బాగుంది.
Thank you so much మా.
మరుగుతూ ఉంటాయి, నువ్వు పట్టించుకోకు.
Thank you.
పందికొక్కు లెక్క ఉన్నావు.
పర్లేదు, పంది కొక్కు లెక్కున్నా, కుక్క లెక్కున్నా, పంది లెక్కున్నా, చీతు ఇవి కామన్ అయిపోయాయి మీకు. తిట్లు ఇంకేమైనా కొత్తగా నేర్చుకుని నన్ను ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారా? Okay, carry on.
First jeans and top బాగుంది పార్వతి గారు.
Thank you.
అయిపోయింది. ఇష్కి ఆల్ చెప్పు. ఇష్కి ఆల్.
ఏం చేస్తాడా? Thank you. ఎందుకు బాబా ఇదవుతుంది, లేట్ అవుతుంది.
అవునా?
పొద్దున్న నేను బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ పెట్టేటప్పుడు అంతే లేట్ అయ్యింది. ఏం లేదు, అది కొద్దిసేపు ఆగు, ఒక 2 minutes ఆ కాల్ ట్రై చేయి, మళ్ళీ ఇది అయ్యిద్ది.
రింగ్ అవుతుందా?
హలో.
ఫస్ట్ రింగ్ అయిందా నానా?
హలో.
నువ్వు వెళ్ళి చెప్పు, నువ్వు వెళ్ళి చెప్పు, నువ్వు వెళ్ళి లెక్క ఓకకు.
రా మామి చెప్తా. హిందీ మే బోలో.
ఎందుకు?
3. Okay, one plate veg pulao, one plate Hyderabadi biryani.
One plate fried rice.
Okay. Curd rice one plate,
Water,
kaju badam milk shake.
one water bottle, one water bottle.
That's it. Water bottle, one water bottle also.
Yeah,
One kaju badam.
మొత్తం 5 Items.
That's it.
ఆ బిల్ బి దాల్కో బేష్కో బోలో.
Okay, thank you.
రూమ్ క్లీనింగ్ ఆయే.
ఏంటి ఇప్పుడు నువ్వు చేయబోతున్నావు క్లీనింగ్?
నేను కాదు నాన్న, వాళ్ళు వచ్చారని చెప్తున్నా. వాళ్ళు ముందు ఇక్కడికి రామంటే పోయేదేమో, మనకు ఆ ఫుడ్ అంతా వచ్చిన తర్వాత ఇబ్బంది పడతాం మనం.
బోలో.
తుమ్మి జాకో బోలోనా.
అటు రాదు.
నీకు బాగా హిందీ వచ్చు కదా.
అటు నుండి క్లీన్ చేసుకొని మొత్తం బయటికి దూసిపోయి క్లీన్ చేసుకోవాలి.
एक्सक्यूज मी, हमारा रूम फर्स्ट क्लीन कर तुम्हें बोलो ना, इंग्लिश में बात करो, हिंदी नको, इंग्लिश आता उनको.
పో పో పో. ఇంగ్లీష్ కూడా రాదు.
వచ్చు ఆయనకి.
నాకు రాదు.
అంత వద్దు నాన్న, మరీ ఓవర్ చేస్తాను. ఓ నాన్న ప్లీజ్, నాన్న ప్లీజ్ రా.
నీకు హిందీ వచ్చు కాబట్టి you go and tell. నీకంటే నాకు ఇది పెద్ద ఇది. బోలోనా
अंदर जाए.
తుమ్ కూడా.
You go,
एक्सक्यूज मी को बोलना, अंदर जाए రే.
ఆమా. చెప్పు బయటికి రమ్మని.
you go also coming Anu.
కొంతమంది నిన్నటి వీడియోలో అక్క మీరు హిందీ మాట్లాడుతుంటే క్యూట్గా ఉందని, కొంతమంది ఇంకా ప్రాక్టీస్ చేయండి అక్క బాగా మాట్లాడుతున్నారు, ఎక్కడ నేర్చుకున్నారని. అబ్బా మీ కామెంట్లకి అయితే నిజంగా నేను అంత బాగా మాట్లాడానా అనిపించింది. సో అందుకని ఈ రోజు కూడా హిందీది అయితే బిట్టు కట్ చేద్దాం అనుకున్నాను, కానీ మీరు అందరు వింటారు అనేసి అయితే నేను అలా ఉంచేసాను అనమాట. ఇక్కడ చింటూ కోసమని బాదం పాలు తెప్పించానండి. ఫస్ట్ అది తాగునానా అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి చింటూ అయితే బాదం పాలు తాగుతున్నాడు. మాది టిఫిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే బాదం పాలు అనమాట. సో బాదం పాలు అయితే ఓకే ఓకే బాగానే ఉన్నాయి. 130 రూపాయలు వర్త్ అయితే కాదు, 10 రూపాయలు బాదం పాలు వర్త్ అనమాట. టేస్ట్ అస్సలు బాగాలేదు. వీటికంటే 20 రూపాయలు పెట్టి కొనుక్కునే మన బాదం పాలే బాగా అనిపించాయి నాకైతే. ఇక మేము లంచ్లోకి ఏం తెప్పించుకున్నామంటే, చింటూ ఏం చేశాడంటే చాయ్ తెప్పించేసుకొని తను బిస్కెట్లు అద్దుకొని అయితే తినేసాడనమాట. అక్కడ వచ్చేసి రూమ్ క్లీనింగ్కి వచ్చారు కదా, సో అది క్లీన్ చేస్తుంటే మళ్ళీ మా వారేమో డోర్స్ వేసేయి అని చెప్పారు. ఫుడ్ ఈ రోజు మీకు చూస్తున్నారు కదా, బౌల్ నిండా ఇచ్చినట్టు అనిపించింది, కానీ నిజం చెప్తున్నా మాకు అస్సలు తినబుద్ధి కాలే. టేస్ట్ బాగానే ఉంది, టేస్ట్కి ఏం బాధ లేకుండా లేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. బట్ మా పొట్టలు ఏంటో సహకరించట్లేదండి. ఇంత మంచి ఫుడ్ ఎదురుగా ఉన్నా కానీ ప్లేస్ మారేసరికో ఏమో కంఫర్ట్గా తినలేకపోతున్నాం అనమాట. నేను మా వారు కొంచెం కొంచెం పెట్టుకొని టేస్ట్ చేసి, మళ్ళీ తన దాంట్లో కొద్దిగా నేను, నా దాంట్లో కొద్దిగా తను పెట్టుకొని టేస్ట్ చేసేసి మిగిలింది అయితే మేము ఎంగిల్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఎవరికొకరికి ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇది పార్సిల్ చేయమని చెప్దాం అనుకున్నానండి. కానీ పార్సిల్ చేస్తే మళ్ళీ లేనిపోని ఇబ్బంది, బయట ఎవరు దొరకకపోతే మళ్ళీ ఈటం ఎట్లనేసి మన రూమ్లోకి వస్తారు కదా ఫుడ్ తీసుకొని అంటే ప్లేట్స్ అవి తీసుకొని వెళ్ళటానికి, అప్పుడు వాళ్ళకి చెప్పాను మేమైతే ఎంగిల్ చేయలేదు, అంటే టచ్ చేయలేదు దీన్ని చేత్తో కానీ ఎలాగో స్పూన్లతో కానీ, మీరైతే తినేసేయొచ్చు, కావాలంటే గనక తినండి అని అయితే చెప్పామన్నమాట. వాళ్ళు ఓకేనని అయితే చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఫుడ్ వేస్ట్ చేయటం కంటే చక్కగా వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు తింటారు కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక ఇక్కడ వచ్చేసి ఒకటి వచ్చి పాలక్ ఏమంటారు పులావ్, అండ్ ఇంకొకటి వచ్చేసి నార్మల్ బిర్యానీ అనమాట. హైదరాబాద్ బిర్యానీ అని ఉంటే పెట్టించాము. అండ్ చింటూకైతే పెరుగు రైస్ తీసుకున్నాము. ఉప్పు లేదు, చప్పగా ఉంది, వాడికి అస్సలు నచ్చలేదు. కొద్దిగా పెట్టుకొని శివత్తే నాకొద్దు నువ్వు మామయ్య తినేసేయండి అంటే, నానా ఫుడ్ ఉందిరా అదేం చేయాలి ఇదేం చేయాలి అది కొద్దిగా తింటావా అంటే, ఇప్పుడు నువ్వేంటి నన్ను సూరత్లో హాస్పిటల్ చూపించాలని ఫీల్ అవుతున్నావా అని చెప్తున్నాడు అనమాట. కాదు నాన్న కొంచెం పెట్టుకొని తినరా, ఇంత ఫుడ్ వేస్ట్ చేయటం ఎందుకు అనేసి అంటున్నాను. లేదు శివత్త నాకు అసలు నిజంగా పొట్ట బాగలేదు లేకపోతే నా అనేసి చెప్తున్నాడు. ఇక తర్వాత మేము కూడా పెరుగన్నం తినక చాలా రోజులు అవుతుందని తినటానికి ట్రై చేసాం కానీ బట్ ఉప్పు లేకపోవటం వల్ల అస్సలు తినలేకపోయాం. నిజం చెప్తున్నాను. దాంట్లో ఉప్పు వేయకుండా తీసుకొచ్చాడు. వాడు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే పెరుగన్నం 90 రూపాయలు ఉందన్నమాట కాస్ట్. చింటూ ఏమనుకున్నాడంటే ఇంత కాస్ట్ ఉందంటే దీంట్లో ఫ్రూట్స్ కూడా వేసుకొస్తారేమో అనేసి ఎక్స్పెక్ట్ చేశాడు. బట్ వాడేంటో తాలింపు గింజలు పైన వేసేసి లోపల పెరుగన్నం చప్పగా పెట్టి ఇచ్చేసాడు. అందుకనే ఇక మా చింటూ అయితే తినలేదన్నమాట. ఇక మేమేం చేస్తున్నాం, రేపు లగేజీ అంతా అట్లా ఉంచటం ఎందుకు, మీరు చూసారు కదా రూమ్ ఎంత దారుణంగా ఉందో, అందుకోసం అనేసి రూమ్ అంతా సర్దుతున్నాను. ఇక్కడ ఇవి వచ్చేసి ఏంటంటే మనకి దీంట్లో ఇస్తారు కదండి హోటల్లో షాంపూ అండ్ దాంతోపాటు సోపు, అవి రెండు కూడా నేను పిల్లలిద్దరికి చూపిద్దామని వేస్తున్నాను. ఇక్కడ పిల్లలు అంటే గుర్తొచ్చింది, ఒకళ్ళు కామెంట్ పెట్టారనమాట, సిగ్గుందా నీకు పిల్లలు లేకుండా వెళ్ళి నువ్వు నీ మొగుడు తిరుగుతున్నారని. అసలు మీ మాట్లాడటానికి సారీ టు సే అండి, అసలు మిమ్మల్ని నేను రిటర్న్ ఆ క్వశ్చన్ అడగాలేమో. మేము వచ్చింది ఒక పని మీద, ఇక ప్రతిదానికి పిల్లల్ని తీసుకొని వెళ్తామో ఏంటో నాకు అర్థం కాదు. నా పిల్లలు చదువుకుంటున్నారు, మేబీ మీ పిల్లలు చదువుకోకుండా ఇంట్లో ఉంటున్నారేమో, అందుకని ఎటంటే అటు తీసుకెళ్తారేమో. నా పిల్లల కోసమే నేను ఈ చాకిరంతా చేసుకునేది, కష్టపడేది. నేను హ్యాపీగానే ఉన్నాను, బట్ వన్ థింగ్ మీకు బాధగా ఉంది. కానీ ఆ మాట నాకు ఒకళ్ళే అడిగారు కాబట్టి దానికి రియాక్ట్ అవ్వాలా నువ్వు అనేసి అనుకోవచ్చు. బట్ దాని కింద 20 లైకులు వచ్చాయన్నమాట. మరి నాకు అందుకే కొంచెం బాధేసింది, ఆ పదానికి కాదండి పిల్లల్ని తీసుకెళ్లకుండా వెళ్ళానని. వైజాగ్ మనం 3 రోజులు వెళ్ళి మేము ఎంజాయ్ చేసాం బీచ్లో, నా పిల్లల్ని తీసుకొని వెళ్ళి. అది కాదండి, వాళ్ళ చదువుల కోసమే, వాళ్ళకి ఏది కావాలో అది నేను సమకూర్చాలి, మా లైఫ్ లెక్క మేము వాళ్ళని ఉంచకూడదు, వాళ్ళు ఎంత స్థాయికి ఎదగాలంటే అంత ఎదగాలి, మేము కష్టపడాలి అని కష్టపడుతున్నాము. నాకు దేవుడు ప్రత్యక్షం అయితే అందరికీ ఎలా అనిపించిద్దో నాకు తెలియదు, బట్ వాళ్ళ కొన్ని మాటలు వింటుంటే నేను 100 కోట్లు అడుగుతాను, కోటి రూపాయలు అడుగుతాను, ఇలా అలా అంటాను. నాకు ఏమొద్దు దేవుడా, హెల్తీగా ఉంచు మా అందరినీ, కష్టపడతాము, ఆ కష్టానికి ప్రతిఫలం ఇవ్వు చాలు అని అడుగుతానండి నేనైతే. నాకు ఎప్పుడు కోట్లు కోట్లు నేను సంపాదించకుండా వచ్చి పడాలి అనేసి నేను కోరుకోను అనమాట. నేను కష్టపడతాను, కానీ ఆరోగ్య సమస్యలతో మేము మనేదులు పడకుండా, ఎటువంటి ఆరోగ్య సమస్య లేకుండా హ్యాపీగా ఉంచు మమ్మల్ని చాలు అనేసి నేను కోరుకుంటాను అనమాట. ఇది కొంతమందికి విచిత్రంగా ఉన్న కొంతమంది ఏకీభవిస్తారు. కష్టపడకుండా వచ్చిన రూపాయి కూడా మనకి ఏనాడు మిగలదండి, అది దేవుడు ఇచ్చిందైనా సరే. ఇక ఇక్కడ వచ్చేసి మేము రిసెప్షన్ దగ్గరకు అయితే వచ్చామన్నమాట, వాళ్ళకి బిల్ పే చేద్దాము అనేసి. ఇక మేము బయలుదేరామండి. ఈ డ్రెస్ పళ్ళు నాకు హైదరాబాద్లో లూలు మాల్లో ఇప్పించింది కదా, అది మా చింటూ అయితే నేను వేసుకోనని అలా పడేస్తే, లేసి బత్త ఈ డ్రెస్ నీకు చాలా బాగుండేది, నా కోసం వేసుకోవా అనేసి చెప్పాడనమాట. సో నేనే వేసుకున్నాను, నాకు కూడా చాలా బాగా నచ్చింది, మా వారు కూడా చాలా బాగుంది అనేసి అయితే అన్నారు. సో మీరు కూడా చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేసి. అక్క మీరు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవద్దు, శారీస్ కట్టుకొని మీకు బాగుంటాయి అంటున్నారు, నైట్ డ్రెస్సులు వేసుకున్నా నైటీలు వేసుకున్నా అలాగే అంటున్నారు. కానీ మీరు చెప్పండి, మీ మనస్సాక్షి మీద ఒట్టేసుకొని మీ నైట్ డ్రెస్సులు అన్నారు వేసుకోరా ఏంటంటే ఛానల్లో కనపడేసరికి చెప్తున్నారు, కానీ మీరు చేసే పనే, కానీ వీడియోస్లో కనపడేసరికి మీకు ఒకలా అనిపించవచ్చు, బట్ నాకు అనిపిస్తే నేను వేసుకొని తిరగను కదా. I hope అబ్బా, ప్లీజ్ అండర్స్టాండ్. ఇక ఇక్కడ వచ్చేసి మేము చుట్టూ ఉన్న ప్లేసెస్ అయితే విజిట్ చేస్తున్నాము.
ఇక ఇక్కడ ఇంకో విషయం అయితే చెప్పాలండి. నాకైతే ఈ సిటీ మొత్తంలో ఫస్ట్ టైం రావటం వల్ల ఏమో ఒక మోరు, హైపరు లేకపోతే ఇంకొకటి, ఇంకోటి ఎటువంటి మాల్ కనిపించలేదు. మా ఆలోచన ఏంటంటే ఏదైనా మాల్ దొరికితే చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. పిల్లలకి, మా వారికి కొంచెం బట్టలు ఏమైనా తీసుకుందాము, లేకపోతే ఫుడ్ ఐటెమ్స్ ఏమైనా స్పెషల్‌గా దొరికేవి ఉంటే తీసుకెళ్దాము అన్న ఉద్దేశంతో నేనున్నాను. చింటూ కూడా వదినకి ఏదైనా తీసుకెళ్దాం అనేసి వెతికి, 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 వెతికి ఒక్క మాల్ కనపడితే చెప్పుతో కొట్టండి మమ్మల్ని. అలా అయిందనమాట. మాల్స్ అస్సలు కనపడలేదు. లేకపోతే మాల్స్ మాకు కనపడకుండా నేమ్స్ వల్ల మేము కన్‌ఫ్యూజ్ అయ్యామేమో మాకు కూడా తెలియదు. ఇక్కడైతే కనిపించింది ఇది. దీంట్లో మాల్స్ ఉంటాయా లేదా అంటే ఎక్కడ చూసినా ఎలక్ట్రానిక్ ఐటెమ్సే కనపడుతున్నాయి. అందుకని మేము సాహసం చేయదలుచుకోలేదు. అయితే ఇక చింటూ గూగుల్ సెర్చ్ చేసుకొని ఒకటైతే మాల్ లాంటి సెంటరు. కానీ అది ఎలక్ట్రానిక్ ఐటెమ్స్ తప్ప ఏమీ లేవు. మీకు చూపిస్తాను. అక్కడికెళ్ళాక కొంతమంది బ్రదర్స్ కూర్చొనుంటే అడిగామనమాట. ఇక్కడ దగ్గరలో ఏదైనా మాల్ ఉందా అంటే 16 కిలోమీటర్లు ఎళ్తే మాల్ కనిపిస్తది మీకని చెప్పారు. అదేంటి రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ ఉంది. అసలు మన చుట్టుపక్కల మొత్తం తిరిగామండి మేము అది. మాకు ఒక్కసాట కూడా మాల్ కనిపించలేదు. ఒకవేళ మీకు తెలిస్తే గనక చెప్పండి. ఈసారి ఎప్పుడైనా ఎళ్తే గనక మాల్ విజిట్ జేయాలి. ఎందుకంటే కొంచెం అక్కడి నుంచి తీసుకొస్తున్నామంటే ఆ ఇంట్రెస్ట్ పిల్లలకి ఉంటది గదా! నాకైతే నిజంగా చాలా బాధేసింది. అక్కడి నుంచి ఏమైనా తీసుకొద్దాం అనుకుంటే ఏం కనిపించలేదే అనేసి. ఇక్కడ ఇది చూడండి, దీని పేరు నేను సరిగ్గా అంటే చూపియటం మర్చిపోయానేమో మేబీ మీకు. ఇక్కడైతే ఒకటి ఉందనేసి గూగుల్‌లో చూపిస్తే వచ్చాం. తీరా చూస్తే మొత్తం ఫోన్లు, ఏసీలు ఇవి తప్ప ఏమీ లేవు. అయితే మా చింటూ ఏమంటున్నాడో తెలుసా? శివత్త ఎదురుంగుంది లిఫ్ట్ చూసినావా? ఇది అన్నమాట లిఫ్టు. ఈ లిఫ్ట్ ఎక్కటం కోసమే మనం వచ్చాము. లిఫ్ట్ ఎక్కుదాం పా అని అంటున్నాడు. ఒరేయ్ ఏందిరా లిఫ్ట్ ఎక్కేది అంటే, మరి ఏమున్నాయి ఇక్కడ, నువ్వు ఏం తీసుకుంటావు? ఫోన్ తీసుకుంటావా? ఏం తీసుకుంటావా? అనేసి అయితే అంటున్నాడనమాట. నిజంగా అండి ఆ లిఫ్ట్ చూడటానికి, ఈ ఎస్కలేటర్ ఎక్కటానికి మేము వచ్చినట్టుంది. బట్ వన్ థింగ్ ఏంటంటే తెలుసా? ఈ ఎస్కలేటర్ కూడా పనిచేయట్లే. నేను స్పెల్లింగ్ మిస్టేక్ అయితే చెప్పండి, తిట్టకండి ప్లీజ్. ఇక ఇక్కడ వచ్చేసి మేము మొత్తం తిరుగుతున్నాము. మరి ఏమీ మాకు కనిపించట్లేదు. మేబీ సండే కావటం వల్ల ఓపెన్‌లో లేవా? అసలు మాల్స్ ఉండవా దీంట్లో? ఏం అర్థం కాలే. ఇదిగో ఇక్కడ మా చింటూకి వచ్చిన ఇంగ్లీష్ మొత్తం యూజ్ చేసి వాడిని అడుగుతున్నారు. వాళ్ళని అడుగుతున్నప్పుడు ఒకటే చెప్పారు. వాళ్ళు హిందీలో మాట్లాడి తర్వాత ఫోన్‌లో దాన్ని అంటే ట్రాన్స్‌ఫర్ చేసి చూపిస్తున్నారనమాట. 16 కిలోమీటర్ల అవకడుంది. ఇక్కడైతే లేదు. ఆటో అతన్ని అడగండి మిమ్మల్ని తీసుకెళ్తాడు అని చెప్తున్నాడు. మేము ఫస్ట్ ఆటో ఎక్కినప్పుడు కూడా అడిగాము మాల్స్ ఏమైనా ఉన్నాయంటే అయినా కన్‌ఫ్యూజ్ అయ్యాడు. ఇక్కడ మేము యాపిల్ ఫోన్స్ అయితే చూస్తున్నాం అనమాట. 1,50,000, 80,000, 50,000 ఫోన్స్ ఉన్నాయి. అయితే క్వాలిటీ దేంట్లో బాగుంది ఏంటి అనేసి అయితే మేము చూస్తున్నాం అనమాట. అయితే నేను అంటున్నాను, నాన్న ఎప్పటికైనా ఒక 50,000 సెల్ అయినా కొనుక్కోవాలిరా యాపిల్ ఫోను, చక్కగా క్లారిటీ చూడు, ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంది. ఇప్పుడు డ్రెస్సెస్ చేంజ్ ఉండదు, ఫేస్ చేంజ్ ఉండదు, అండ్ వెయిట్ చేంజ్ ఉండదు, ఏది ఉండదు. ఇప్పుడు నా సెల్లులో అయితే నేను లావుగా అనిపిస్తున్నానంట. మొన్న వెళ్ళినప్పుడు రాధా గారు తిడుతున్నారు, నువ్వు బక్కగా ఉన్నావు, డైట్లు నీ బొంద చేయమాక అనేసి అంటున్నారు. అంటే ఎప్పటికైనా కొంటావు శివత్త, నువ్వు ఖచ్చితంగా కొంటావు శివత్త అంటే, ఒరే దొంగ సచ్చినోడా నువ్వు కొనిపెట్టవేరా అనేసి అలా ఫన్ అనమాట. సో మీరు తప్పుగా అనుకోకండి, మేము అట్లే తిట్టుకుంటూ మాట్లాడుతూ ఉంటాము. సో మీకు ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను, మేమైతే అక్క తమ్ముళ్ళ లెక్క ఉంటాము. అంటే నేను అంత యంగ్ అని నేను చెప్పట్లేదు, జస్ట్ మేము రిలేషన్ అన్నది అలా ఉంటాము. అత్త అల్లు లెక్క ఏనాడు ఉండవన్నమాట. జ్యోతిర్న నన్ను ఏడు తిడుతున్నాడని చెప్పినా నువ్వే చనువిచ్చి చనుక్కున్నావు, నన్నేం చేయమంటావు అంటుంది మా చిన్నదిన. నాకెందుకో వీటితో ఏదైనా విషయం షేర్ చేసుకుంటే మా చిన్నన్నయ్యతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇంకా తర్వాత మా అమ్ముతో షేర్ చేసుకుంటాను, తనతో షేర్ చేసుకుంటే మా అన్నయ్యతో షేర్ చేసుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే నాకు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వాళ్ళు అర్థం చేసుకునేటట్టు ఉంటాయి, అంటే అంత పెద్దవి కాదు అంత చిన్నవి కాదు అన్నట్లు. ఇక ఇక్కడ వచ్చేసి వాచెస్ అఖిల్కి సంయుక్తకి అయితే చూస్తున్నాము. ఇక్కడ నార్మల్ వాచెస్ చూసి మేము రేటు కూడా మాట్లాడుకున్నామండి. కానీ ఏం జరిగిందో తెలుసా, మా వారు అన్నారు అఖిలు సంయుక్తకి నువ్వు వాటర్ ప్రూఫ్ తీసుకో, ఇలాంటివి తీసుకుంటే ఎక్కువ రోజులు ఉండవు అని చెప్పారు. తర్వాత ఇక్కడ టబ్లో వాటర్లో పడేసి ఉన్నాయి. అంటే మేము స్ట్రీట్ షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. కొంచెం ఎతకంగా ఎతకంగా మాకైతే ఇవి కనిపించాయి. ఇక ఇక్కడైతే వాటర్ ప్రూఫ్ కదా, ఎంత ఏంటి అని అడుగుతుంటే మాది కాదండి షాపు, అదిగో ఆ పక్కనున్న అయింది అని అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి 70 రూపాయలు ఏమో చెప్పాడు, రూపాయి కూడా తగ్గనని అయితే చెప్తున్నాడు. ఇక్కడ డబ్బులు ఇస్తుంటే ఆయన అలాగే చూస్తున్నాడు చూసారా, ఎందుకంటే ఈయన షాప్ కాదండి ఆయన షాప్ అంట, అది మనకు తెలియదు కదా. అయితే నేను 100 రూపీస్ ఇస్తుంటే వచ్చిద్దిలే భయ్యా తీసుకోండి అంటే నయ్యాత మ్యామ్ నయ్యాత అంటున్నాడు. సరేలే 20 బావా 120 ఇచ్చేస్తానని చెప్తున్నాను అనమాట. చింటూ అడుగుతున్నాడు కాస్ట్ ఎంత అనేసి, అంటే 140 అంటున్నానా అనేసి అంటుంటే ఎందుకు అవసరం లేదు 100 ఇవి చాలంటే, నేను ఇక్కడ అదే రాజీ పడటానికి ట్రై చేస్తాడేమో అని చూస్తున్నాను కానీ బట్ అవ్వట్లే అనమాట. ఇక ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అఖిల్ వాచ్ ఆడుతుంది కానీ సంయుక్త వచ్చి వాడట్లేదు, అంటే ఆడట్లేదు. మేము అది చూసుకోలేదన్నమాట. వాచెస్ వాటర్ ప్రూఫ్గా అఖిల్ బాగా చెక్ చేసుకున్నాము. అండ్ సెకండ్ థింగ్ది సంయుక్త అది ఆడుతుంది అనేసి అనుకున్నాం, బట్ అది ఆడట్లేదు. తీరా రూమ్కి వెళ్ళాక మాకు ఆ విషయం తెలిసింది. తర్వాత దాన్ని ఒక పెద్ద యుద్ధం జరిగిందిలేండి, అది నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఇక్కడ పర్సులు, చిన్న చిన్న పౌచ్లు, తర్వాత వచ్చేసి మా వారు గడ్డం పెరిగిపోయింది కదా ఇక్కడికి వచ్చాక 3 డేస్లోనే. నేను చెప్తున్నాను బాబా రేజర్ అవి తీసుకో, ఇదిగో బ్లేడ్స్ కూడా ఉన్నాయి తీసుకో అంటే ఆయన వినిపించుకోలేదంట. ఆయన ఏంటో తాళాలకు కావాల్సిన కీస్ అన్ని ఎత్తుక్కుంటున్నాడండి. నేనేమో బుజ్జి బుజ్జి అద్దాలు భలే ఉన్నాయి కదా బాబా అవి ఇవి అని చూస్తున్నాను. ఇది కొంచెం కీ బాగుందని అడిగితే ఆయన 150 చెప్పాడు అనమాట. ఏంది 150యా? అరే చింటూ 150ని హిందీలో ఏమంటాడు అనేసి నేను అడుగుతున్నాను. ఎందుకంటే నాకు హిందీ ఏమంటారు నెంబర్స్ రావండి, బీస్ వరకు వస్తాయి అనమాట. తర్వాత అన్నీ కూడా కన్ఫ్యూజ్ అయిపోతా. చింటూకైతే వస్తున్నాయి నెంబర్స్. ఇక కాస్ట్ అయితే వాడు మాట్లాడటమే, నాకైతే రావట్లే. ఇంగ్లీష్లో అయితే నెంబర్స్ చెప్తున్నాను కానీ ఇక్కడ చెప్తున్నాను నాన్న 150 అంటారా అంటేనే ఆయన 50కి ఇమ్మంటే ఇవ్వను అంటున్నాడు అనేసి అడుగుతున్నాను. నీకు సిగ్గుందా శివత్త, 150 రూపాయలు 50కి ఎలా అడుగుతున్నావు అంటే, ఏరా బేరాలు అలాగే ఆడాలి చూసి నేర్చుకో అని చెప్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి చింటూ కోసం కొన్ని షర్ట్స్ అయితే చూస్తున్నాం అనమాట. జస్ట్ నార్మల్గా నాకు తీసుకుందాం అనిపించింది. బట్ వన్ థింగ్ నీ ఇష్టం శివత్త ఏదైనా తీసుకో అనేసి అనేసరికి నాకు అనిపించింది వద్దొద్దు, వాడు మళ్ళీ ఒకవేళ నా వల్ల ఏమంటారు ఏదో అత్తయ్య తీసుకుంది తీసుకుంటది అదే తీసుకోవాలన్న ఫీలింగ్తో ఉంచుకోకూడదు, వాడికి నచ్చింది వాడు కొనుక్కుంటాడు, నేనే ఒకవేళ ఇవ్వగలిగితే పైసలు ఇస్తే మంచిది అనేసి అనుకుంటున్నాను. నేను మ్యాక్సిమం 99% చింటూకి వచ్చినప్పుడు అయితే డబ్బులే ఇస్తాను బట్టలు కొనుక్కోమని. ఎందుకంటే వాడికి నచ్చింది వాడు కొనుక్కుంటాడు, నేనేమో నాకు ఇష్టమైంది తీసుకొస్తే వాడికి నచ్చిద్ది నచ్చదు. ఇక్కడైతే అంటున్నాను చింటూ ఇది కత్తిలా ఉంది నాన్న, నీకు సూపర్గా ఉంది, దిష్టి తగిలిద్ది అంటేనేమో వాడేమో అంత సీన్ లేదులే నోరు మూసుకో అంటున్నాడు అనమాట. చూసారు కదా మా వ్యవహారాలన్నీ ఇలాగే ఉంటాయి. అయితే ఈ షర్టు చూడు చింటూ ఇరిగిపోద్ది నీకు అరిగిపోద్ది అంటుంటే మా వారు అంటున్నారు ఏమి అన్నీ నీ మేనల్లుడికైనా నాకు లేవా అంటే, చింటూ బాగుంది కదా నాన్న అంటే తీసుకో అయితే అంటున్నాడు. ఇదంతా అని అడిగిన తర్వాత మళ్ళీ వద్దులే భయ్యా అనేసి అయితే అన్నాను. తీసుకుంటావా అనేసి చేయి పట్టుకొని లాగుతున్నాను. ఏ నాన్న వద్దేరా అనేసి అంటున్నాను అనమాట. బట్ నాకు తీసుకునే ఉద్దేశం అయితే ఒకటి ఉంది, ఒక షర్ట్ తీసుకుందాము నార్మల్గా అనేసి. బట్ చింటూ అలా అడిగేసరికి ఇంకా వద్దులే మళ్ళీ ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేను వెనక్కి వచ్చేసాను. ఇక్కడ మేమైతే మొక్కజొన్న కంకులు తీసుకుందామని చూస్తున్నాం కానీ దాని మీద మొత్తం ఈగలే వాళ్ళు ఉన్నాయి నాన్న వద్దులే అనేసి తీసుకొస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారండి. అందుకని సీరియస్ ఫేస్ పెట్టి అయితే నేను వస్తున్నాను చూసారు కదా. ఇప్పుడు దాకా దీని హిందీతో మనం చచ్చిపోయారా అంటున్నారు. అమ్మ బాబా అంత మాట అన్నాక నేను ఎలా ఊకుంటాను చెప్పండి. మీకు ఎలాగో లాంగ్వేజ్ సగమే వచ్చు, అసలు చెప్పాలంటే మీకు రాదు, నాకు వచ్చిన సగం కూడా మీకు రాదు, మీరు ఎలా వస్తారో నేను చూస్తా అనేసి కత్తంతా సీరియస్గా వార్నింగ్ ఇచ్చి నేనైతే ముందు ముందు నడుచుకుంటూ పోయాను అనమాట. ఇక ఇంత మాట అన్న తర్వాత మనం ఎందుకు ఆగాలనేసి వెళ్ళిన తర్వాత అప్పుడు వెనక వాళ్ళు వచ్చారు, ఏంటి శివత్త వెళ్ళకుండా బేకరీలోకి వెళ్తున్నాం అనేసి. మళ్ళీ ఏడిచేస్తారు మీ ఇద్దరికి తెలియదు కాబట్టి ఆగారా అంటే, అంత లేదు నా ఇంగ్లీష్తో ఇరగదీసి నేను వచ్చేవాడినే అనేసి చెప్తున్నాడు అనమాట. తొక్కేం కాదు, ఈడ ఆటో వాళ్ళకి ఇంగ్లీష్ ఏం రాదు, వాళ్ళకి వచ్చిందంతా కూడా హిందీ అనేసి అయితే చెప్తున్నాను అనమాట.
ఇక్కడ వచ్చేసి ఇక చాక్లెట్స్, చింటూ ఏమో ఇది తీసుకో అది తీసుకో అని చెప్తున్నాడు. నాకు ఏది వద్దు, నీకు నచ్చింది నువ్వు తీసుకో అనేసి చెప్తున్నాను అనమాట. ఇక్కడ కప్ కేక్స్ లాగా బుడ్డి బుడ్డి కప్పులు అయితే ఉన్నాయండి. వ్రాపర్స్, కప్పులు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి మొన్న కొంచెం పళ్ళు వాళ్ళ ఇంటికాడ టేస్ట్ చేసాం కదా, సో అది బాగా అనిపించి ఇక్కడ అవి ఉన్నాయి అనేసి చూస్తున్నాం. ఇవి పిజ్జా రెడీ చేసేటివి అనమాట, ఉప్పు శనగలు అంటారు కదా అవి. సో ఇవన్నీ కూడా బేకరీలో ఇన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. నాకు ఎందుకో బేకరీకి వెళ్ళినప్పుడు చాలా తినాలన్న ఫీలింగ్ ఉండేది, అంటే మన ఇంటికాడ కానీ సత్తుపల్లి కానీ ఎటు సైడ్ వెళ్ళినా. బట్ ఎందుకో తెలియదండి, ఫస్ట్ టైం నాకు బేకరీకి వెళ్ళినప్పుడు ఒకటి తిని ఇక చాలు అన్న ఫీలింగ్ వచ్చేసింది. పేస్ట్రీ తీసుకున్నాము, పిస్తా ఫ్లేవర్ అనమాట. నేను సగం మా వారు సగం తిన్నాము. ఎప్పుడు క్రీమ్ తీసుకొచ్చినా ఆయన క్రీమ్ తినకుండా నాకే పెట్టేటోళ్ళు. బట్ ఈసారి మాత్రం క్రీమ్ అంతా ఆయనకే పెట్టి నార్మల్గా నేను తీసుకున్నాను. ఒక స్పూన్ తిన్నానా అంటుంటే వద్దు శివత్త పొట్ట ఇబ్బంది పెట్టింది అనుకో మళ్ళీ ఆటో చికాకు పడిద్ది అనేసి నవ్వుకుని జోకులేస్తున్నాడు. ఇక నేను చింటూ చూడాలి అనేసి వీడియోకి వెళ్ళి అటు చూపిస్తున్నాను అనమాట. తనైతే కిట్ క్యాట్ తీసుకున్నాడండి, ఏం తీసుకోలేదు. ఇక మేమైతే రిటర్న్ అయ్యామన్నమాట. రిటర్న్ అయిన తర్వాత ఇక్కడ సంయుక్తకి లెహంగా తీసుకుందామని అడుగుతున్నాను. మస్తు ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి మనకి చాలా రీజనబులే అనిపించింది, మన హోటల్కి దగ్గరలో ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆయన పెద్ద లెహంగా చూపిస్తున్నాడు, 2500 అంట. ఇది నా సైజు లెహంగా, మన సంయుక్తకి ఇది ఎక్కడ సెట్ అయిద్ది చెప్పండి. తీసుకో కొంచెం బేరం ఆడితే 1800కైనా ఇస్తారు. బట్ ఇది వచ్చేసి చాలా పొడుగుండిద్దంట, అదే చెప్తున్నాడు. నాకు 12 సంవత్సరాల పాపకి కావాలండి, మరి ఏమంటారు పెద్ద లెహంగా వద్దంటే ఇది చూపించారనమాట. ఇది చూపిస్తే చింటూ అంటున్నాడు, శివత్త ఇది ఎలా సరిపోద్ది సంయుక్త కానీ తీసుకుంటున్నామంటే ఏ చాలదా నానా అంటున్నాను అనమాట. ఇక్కడ క్వాలిటీ అంత సూపర్ ఉందండి. కాస్ట్ 800 అంట. దీనికి పైన మనకి బ్లౌజ్ వచ్చిద్ది, చున్నీ వచ్చిద్ది. బట్ నాకైతే మస్తు నచ్చింది. ఇంత వర్కుడు కనుక మనం ఇక్కడ తీసుకోవటం అయితే ఖచ్చితంగా 2000కు తక్కువ ఉండదు. బట్ పొట్టిదయింది నాకే. ఇక సంయుక్త హైట్ ఇంచుమించు నా అంత ఉండిద్ది, పిల్ల ఎదుగుతూ ఉండిద్ది, మనం ప్రతిసారి వేయలేం కదా. అదే చెప్తుంటే లేదమ్మా అనేసి చెప్తున్నాడు అనమాట ఆయన. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక చిన్న ఏమంటారు దీన్ని, ట్రైప్యాడ్ అంటారా, కాదు, సెల్ఫీ స్టిక్ చూస్తున్నాను అనమాట. పెద్దది ఒకటి ఉంది, చిన్నది ఒకటి ఉంది అనేసి చూపిస్తున్నాడు. ఒకటి వచ్చేసి 550 ఏం చెప్పాడు, ఒకటి వచ్చేసి 250 చెప్పాడు. నేను చెప్తున్నాను అలా కాదు కొంచెం బేరం ఆడండి, మరి అలాగే ఉంటే నేను తీసుకోలేను అనేసి చెప్తున్నాను. కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి అంటే చెప్తున్నాడు అనమాట ఆయన, డిస్కౌంట్ ఏముండదు మేడం ఫిక్స్డ్ రేట్ అనేసి. బట్ మా చింటూ అంటున్నాడు స్టిక్ కొంచెం డౌట్గా ఉంది శివత్త, ఏమో చెక్ చేసుకో కరెక్టే అంటావా అనేసి అయితే చెప్తున్నాడు అనమాట. మళ్ళీ ఇక్కడ నాకు డౌట్ వచ్చింది, మనం ఏదైనా ఒకవేళ ఆన్లైన్లో పెట్టుకుంటే బాగాలేకపోతే రిటర్న్ ఇవ్వచ్చు, ఇక్కడ తీసుకుంది మళ్ళీ ఇదైతే మనకు అవసరమైంది కదా, మళ్ళీ కొనలేము. అండ్ తర్వాత వచ్చేసి బాగుంటుందో లేదో అన్న డౌట్. ఇక ఇక్కడ వచ్చేసి మేము వచ్చేసరికి ఒక 7 ఏమో అయింది. అందుకని ఇక మళ్ళీ రూమ్కి వెళ్ళటం ఎందుకులే అనేసి మేమైతే ఇక్కడ తిరుగుతున్నాం మళ్ళీ కొంచెం అటు ఇటు కూడా. ఇక తర్వాత వచ్చేసి మీకు అక్కడ పుల్కాలు చేస్తున్నారు చూపించాను కదా. ఇక ఇది వచ్చేసి బస్ స్టాండ్ అండి. బస్ స్టాండ్ నుంచి బస్సులు అయితే బయటకు వస్తున్నాయి. మేము ఇంకేమైనా తిందామా అనేసి తిరుగుతుంటే బట్ చింటూ ఏం తినేటట్లేడు. ఇక రూమ్కి అయితే వచ్చాము. కొంచెం అప్సెట్లో ఉన్నానన్నమాట, అందుకని అలా కూర్చొని ఉన్నానని చింటూ అయితే నా దగ్గరకు వచ్చాడు. సో సమ్ టైమ్స్ అలా హట్టింగ్గా అనిపించినా it's okay, take easy Paru. Life అంతా కూడా సాటిస్ఫైయింగ్గా ఉండదు, కొన్నిసార్లు ఓకే అనేసి ముందుకెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను. బట్ ఏమో కాదండి కామెంట్లు కొన్ని, సరే it's okay చెప్తున్నాను కదా, అందుకని మీతో అయితే షేర్ చేసుకున్నాను. కొంచెం పెయిన్ కూడా తగ్గుతుంది నాకు అనేసి. ఇక ఇది బ్లాగ్ అయితే third day. And next day vlog నా యాంకరింగ్ వ్లాగ్ రాబోతుంది. ఫస్ట్ టైం నేను ఒక షాపింగ్ మాల్లో యాంకర్గా చేశాను అనమాట. సో అది వీడియో అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ అండ్ మన బిజినెస్లో భాగంగా కొన్ని షాప్స్ వెళ్ళానని చెప్పాను కదా, ఆల్రెడీ మీకు ఇషితాలోకి వెళ్ళి చూపించాను. బట్ అక్కడ నేను ఏమేమి చూశాను, ఎలా కాస్ట్లు ఉన్నాయో కూడా చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.